Hi friends, welcome to my channel. Natural మట్టి పాత్రల తయారీ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం మూలకు మొత్తం కుండలు ఉండే అవన్నీ తీసి మేము ఇప్పుడు ఒక పదిహేను రోజుల కింద పెట్టి ఆము అయితే ఈ రోజు అయితే బయటికి వేసినాము, ఎండ కొడుతుందని. కానీ మళ్ళీ మోడం వేసుకున్నది, కుండలన్నీ బయటికి అయితే బండల పైన పెట్టినాము. ఆరింది మొత్తము, అవి చూపిస్తాం మొత్తం. ఇవన్నీ పచ్చిగున్నందుకు బయటికి వేయలే ఫ్రెండ్స్. ఇవన్నీ ఇవన్నీ ఇంకా ఇంకా బాగానే రోజులు కావాలి, పదిహేను రోజుల వరకన్నా కావాలి ఇంకా ఆరనికే. ఇంకా ఇవి మొత్తం అయితే బండల పైన అయితే పెట్టినాము. ఇవి కొన్ని ఎర్రగా ఇట్లా కనిపిస్తున్నాయి కదా మీకు, ఇవి అనేటివి మేము ఎర్రమట్టి ఉంటది కదా మట్టి, ఇవి కలర్ కూడా కాదు, ఎర్రమట్టి అనేది మేము పూతలాగా వేసి పెడతాం అన్నట్టు, ఇంకా రెడ్గా కనిపించనికే. ఇవి వీటికేమో కొంచెం టైం సరిపోక మనము ఇప్పుడు వంట పాత్రలు అవి ఇవి చేస్తున్నాం కదా, అందుకని టైం సరిపోక వీటికి అనేది వేయలేమన్నట్టు. అందుకని వీటిలోనే కొన్ని కొన్ని అట్లా మిగిలినాయి, కొన్ని ఇట్లా మిగిలినాయి. ఇంతకుముందు పదిహేను రోజుల ముందు పెట్టినవి అన్ని బోనాలు కొడుతుండే, కానీ ఇప్పుడు కూడా మళ్ళా శ్రావణ మాసంలో మళ్ళీ బోనాలు కూడా వెళ్తారు కదా ఫ్రెండ్స్, ఆ వీటిలోకి వస్తది. మళ్ళా కూరటికలు కూరటి కుండలు ఉంటారు కదా, అవి కూడా పెడతారు. ఇంకా మళ్ళా బోనాలకు కూడా వేస్తారు. ఇక మనం ఇండ్లు ఇల్లు వాసాలు ఇంటి పెళ్ళిళ్ళు అవి చేస్తారు కదా, వాటికి కూడా ఉపయోగం. పొయ్యిలు, కట్టెల పొయ్యి. ఇప్పుడైతే మేము ఇవన్నీ బయటకు వేసినాం, కానీ మోడం అయితే కనిపిస్తుంది మొత్తం తెప్పలు తెప్పలు అయింది. మొన్నసారి కూడా ఇట్లనే ఎండ వస్తుంది అని చెప్పేసి బట్టి పెట్టినాము. బట్టి పెట్టినాం కానీ మొత్తం అన్ని పోయినాయి, బట్టి మొత్తము ఇప్పేసి బయటనే వేసేసినాము, అన్ని పగిలిపోయినాయి పోయినాయి. ఇగో ఇక్కడికి వెళ్ళి కూడా మొత్తం పెట్టేసినాము ఇవన్నీ. ఎందుకు బండల మీద పెడితే, బయట పెడితేనేమో భూమి కొంచెం పచ్చిగా ఉంది కాబట్టి ఇవి మళ్ళీ పదును గుంజుకొని కుండలన్నీ మళ్ళీ గరంలో వేసేసరికి పోతాయి అని చెప్పి బండలు ఎండిన తర్వాత కొంచెం గరం అయినాక బండలు ఇవన్నీ బండల పైన పెట్టుకున్నాం అన్నట్టు. ఆమెమో అంత దూరాన్ని ఉంది, కుండలేమో ఈడ పెట్టుకున్నాము. ఒకవేళ వర్షం కూడా పడిందంటే ఈ నుంచి అడిగి తీసుకుపోయే లోపల లేట్ అవుతుంది, కానీ అయినా సరే బండలు వాటికు వేడి అనేది తగలాలి కాబట్టి ఈడ పెట్టినాము. ఎట్లనన్నా చేసి తిప్పల పడి ఇక ఆడ పెట్టేసేయాలి. బయట కూడా కొన్ని ఆడ కవర్ పరిచి భూమి పచ్చుకున్నందుకు కవర్ పరిచి కవర్లో పెట్టినాము. మొన్న కొంచెం డ్యామేజ్ అయినాయి కాబట్టి భయంతోనే ఇంకా కుండల కాడికి పెడుతున్నాము. అటికలు కూడా మొత్తం ఆరినే ఉన్నాయి, ఒట్టిగా కూడా ఉన్నాయి, కానీ పెట్టలేం. ఇవి ఇట్లా ఇవి చిన్నవి కొన్ని అన్ని అయితే వేసినాము మేము అటకలు.
అటకలు అయితే కొన్ని అన్ని అయితే వేసినాము. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి ఇంట్లోకి కూడా మళ్ళా కొత్తవి వాడుకోవాలి, అందుకని ఇక పాతవి తీసేసి మళ్ళీ కొత్తవి పెట్టుకోవాలి ఇంట్లో. కొన్ని అయితే ప్రస్తుతానికి అయితే వేసినాము. వీటిలల్లో ఆడాడ గ్యాప్లు వస్తే గ్యాప్లలో గ్యాప్లలో వేయని కానీ కుండలన్నీ మళ్ళీ ఈడ కూడా కవర్ చేసి పెట్టుకున్నాం అన్నట్లు. ఇప్పుడు ఆమె వెనుక నేను మొన్న బట్టి పెట్టినప్పుడు మొత్తం పోయినాయి అని చెప్పినా కదా, అవి కూడా ఇంకా చూపిస్తాను నేను. కనిపిస్తాయి ఆడ బొడ్డేలాగా కనిపిస్తుంది. ఇక అవి మొత్తం పోయినే ఉన్నాయి. మొన్న బట్టి పెట్టినాము, ఆ వర్షం పడుతుంది అని చెప్పి ఇక మొత్తం ఇంత పెద్ద పెద్దవి అంటే వండుకునికి బిర్యానీకి అవి ఇట్లా కానీ చెప్పి ఆర్డర్ ఇచ్చారు కదా, దానికోసం అని చేసినాము. కానీ ఎండ తగలక ఇట్లా డ్యామేజ్ అయినాయి. మళ్ళీ ఇంత డ్యామేజ్ అయినా కానన్నా ఏడగింత కూడా పోలేదు, ఇది గట్టిగా ఉంది. ఇది ఇది కొంచెం ఇంత పెద్ద పెద్ద చేసినాం కానీ మొత్తం డ్యామేజ్ అయినాయి. ఇంకా మొత్తం బొడ్డే ఉంది చూడండి. స్పైడర్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, మొత్తం ఇవన్నీ మొన్న వర్షం పడినందుకు మొత్తం ఎండ కూడా సరిగా తగలనందుకు ఈడ బట్టి మొత్తం కాల్చినాము. కట్టెలు వేస్ట్, పని వేస్ట్, మొత్తం మా అది మొత్తం అనేది మొత్తం డ్యామేజ్ అయినాయి. ఈ రేగుల కిందికి వెళ్ళి మొత్తం ఉన్నాయి. ఈ నుంచి వెళ్ళి ఆడ వరకు ఉన్నాయి మొత్తం రేకులు కూడా వేసినాం దీని మీద. అమ్మినికి వెళ్ళి ఆడ ఇక మొత్తం డ్యామేజ్ అయినాయి ఇట్లా మొత్తం అంచులు అక్కడ మళ్ళా ఏమి ఏడ పోనట్లే ఉన్నాయి కానీ ఈ అంచులు ఒకటి డ్యామేజ్ అయినాయి. మళ్ళా ఏడవలేవు, ఈ అంచులు అంచులే ఇరిగినాయి. ఇంకా చూస్తున్నారా ఫ్రెండ్స్, కొందరు అయితే పెట్టిన దగ్గరనే మొత్తం నీళ్ళు వేసిన దాడివే మొత్తం నుజ్జు నుజ్జు అవుతున్నాయి అని చెప్తారు. కానీ ఇగో ఇంత ఇన్ని గానం వాటర్ ఉన్నా కానీ వర్షానికి నాంతనే ఉన్నాయి ఇవన్నీ. ఇగో నీళ్లు నిలబడినాయి అయినా సరే గట్టిగా ఉన్నాయి కుండలు అనేవి. ఇగో సప్పుడు మన దగ్గర అయితే హన్ మా మా ఊరు వచ్చేసి హన్వాడ. ఆ డైరెక్ట్ గా మా ఛానల్ పేరే హన్వాడ శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్ అని ఉంటది. మా మట్టి పాత్రలు అనేది చాలా స్ట్రాంగ్ ఉంటాయి. ఇవి నానినవి కూడా నానినవి అయినా పోలేవు. ఇవి అంచులు అనేది ఒకటే డ్యామేజ్ అయినాయి తప్ప. ఇప్పుడు చూడండి కనిపిస్తున్నాయి, అమ్మ ఇంత గట్టిగా ఉన్నాయి చూడండి. ఇంత గట్టిగా కొట్టినా ఇగో ఇతలది వాళ్ళు కానీ ఇతల వాళ్ళు అంత స్ట్రాంగ్ ఉంటాయి మన దగ్గర అనేది. మీకేం డౌట్ ఉండదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది తీసుకోయినారు కదా ఫ్రెండ్స్. తీసుకోయిన వాళ్ళు మాత్రము ఈ వీడియో గనక చేరినట్లయితే కామెంట్ చేయండి, మేము తీసుకున్నాం అని చెప్పి ఎట్లా ఉన్నాయని కూడా. చేత అదురుతుంది.
ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇంత దానం వానకు నాని అది చేసిన కానన్నా ఇంత కూడా పోలేవు. కానీ మా అదృష్టం తక్కువ, ఇవన్నీ పెట్టినాక అంత చేతికి దొరికినాయి మొత్తం ఈడ తీసి పెట్టేసినాం అన్నట్లు. ఖాళీ ఎండ నుంచే, ఎండ ఒక్కటి లేనందుకు దగ్గర దగ్గర ఇంతకు ముందు వీడియోలో ఇరవై వేల మాల అని అనుకున్నాం, కాదు దగ్గర దగ్గర ఒక అరవై డెబ్బై వేల మాల అన్న ఉంటది. ఇది వీళ్ళు కూడా బాగానే ఉంటాయి, చేయాలి. ఇప్పుడు చలికాలం ఉంటాయి కదా, మంచిగా దక్కుతాయి.
నీకు బాండీ చూపిస్తా
బాండీ చేసినట్టు కదరా, ఆ ఎంట దొక్కావు.
ఫ్రెండ్స్, బాండీ చూపిస్తాం మీకు. ఇదే బాండి
మేము ఇప్పుడు మళ్ళీ బాండీలు కూడా రెడీ చేద్దామని అనుకున్నాం, కానీ ఇదైతే చేసిన కాల్చిన తర్వాత కూడా చూపిస్తా.
రెడీ చేస్తున్నాం. ఉంటే చేస్తాం అంతే.
ఆ ఇవి కూడా మన దగ్గర దొరుకుతాయి, నేను అయితే చేసి అయితే పెడతా ఇక్కడికి వచ్చే వాళ్ళకు మాత్రము.
వాన పడి ఆండ్లు పెట్టలేం ఫ్రెండ్స్, ఎండ వెళ్ళలేదు.
ఇక ఎండ మొత్తం మోడం వేసుకుంది, మొత్తం తెప్పలు తెప్పలు అవుతుంది.
ఇగో మోరం చూడండి,
కొంచెం కూడా ఎండ తగల కూడా తగలలేదు. మళ్ళా దేవుడి పని పైన అనేది భారం వేసినాము, ఇంకా అంతా ఆయననే చూసుకోవాలి. ఇక పోయిన సారే మేము మస్తు లాస్ అయినాము బయటికి వేసి అనవసరంగా.
చిన్నవి ఇంకా గట్టిగా ఉంటాయి.
అవి బాగా నానినాయి, అవి నానిన కానీ మన దగ్గర అయితే స్ట్రాంగ్ ఉంటాయి, గట్టిగా ఉంటాయి కూడా, పోవు.
చాలా రోజులు
సిలిండర్ల పైన పెడితే కూడా ఇక్కడికి వచ్చి తీసుకున్న వాళ్ళకి మాత్రము మంచిగా దొరుకుతాయి. షాపులలో తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా మనము వేసే వాళ్ళ దగ్గర అయితే మీకు మంచిగానే దొరుకుతాయి. కాబట్టి మన మాల అయితే మంచిగా ఉంటుంది. చూసిరుగా ఇంతకు ముందు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు తీసుకున్న వాళ్ళైతే ఈ వీడియో చూసినట్లయితే కామెంట్ చేయండి ఎట్లా ఉన్నాయి ఏం కథ అని చెప్పేసి.
గట్టిగా ఉన్నాయి.
ఓకేనా friends, bye. Like, share, subscribe, support my channel.
Bye.